అందరికీ నమస్కారం, Shireesha Creationsకు స్వాగతం. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. 2025 కదా, ఒక స్పెషల్ ఇయర్ లాగా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఏమో ఇలా 25లు 30లు లేదా 0లు వచ్చే నెంబర్లు కొంచెం సపరేట్గా అనిపిస్తాయి కదా. ఇప్పుడు 2000, 2000, 2020, ఇప్పుడు ఇది 2025, మేబీ నెక్స్ట్ 2030కి, 2035కి, 2040కి అలా అనిపించవచ్చు మళ్ళీ. సో తెలీదు. బట్ ఈ ఇయర్ అన్నా, ఇయర్ ఎలాగో చేంజ్ అయింది. నేను కూడా నా కంటెంట్ని చేంజ్ చేసేద్దాం అనుకుంటున్నా. <laughs> దీనివల్ల ఎవరికి వచ్చిన నష్టం లేదనుకోండి. యాక్చువల్గా 2020 నుంచి ఆ లాక్డౌన్ టైం నుంచి అనుకుంటూనే ఉన్నాను, కానీ చేయలేకపోయాను, ఎందుకో తెలీదు. చాలా వీడియోస్ అవి కుకింగ్వి కానీ, క్రాఫ్టింగ్వి కానీ, లేదా అవుటింగ్కి వెళ్ళినప్పుడు మంచి లొకేషన్స్ కానీ, లేదా అన్బాక్సింగ్ వీడియోలు చాలా వరకు పార్సిల్స్ తెచ్చుకున్నప్పుడు అది ఫుడ్ ఐటమ్స్ కానీ, లేదా అమెజాన్ వాటిలో ఆర్డర్ చేసిన ఐటమ్స్ కానీ, చాలా వీడియోస్కి అయితే నేను వీడియోస్ అవే షూట్ చేసుకోగలిగాను. బట్ పోస్ట్ చేయడానికి ధైర్యం సరిపోలేదు, ఎందుకో తెలీదు. అవన్నీ ఫోన్లో ఉంచి ఉంచి స్పేస్ సరిపోక డిలీట్ చేసి కొన్ని ఉంచి కొన్ని లేదా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి ఇలా చాలా చేశాను. సో ఈ ఇయర్ నుంచన్నా నాకు కొంచెం వ్యూస్ వచ్చే కంటెంట్ అయితే పెడదామని అనుకుంటున్నా. అసలు ఈ సలహా అయితే మా అమ్మ ఎప్పుడో ఇచ్చింది పాపం. ఎందుకే బాబు ఎవ్వరు చూడని ఎందుకు పెడుతున్నావు, అది రీచ్ వెళ్ళట్లేదు కదా, నాకు ఎంత కష్టంగా ఉంటుందో, నేను చేయడానికి ఎంత కష్టపడుతున్నానో. నేను ఒక్కొక్కసారి 2-3 డేస్ 1 వీక్ చేసిన వర్క్ని కూడా నేను 2-3 మినిట్స్ వీడియోలో పెట్టేసి చూపించేస్తుంటాను. ఎందుకంత కష్టం, ఎందుకు అసలు ఒకటి జాబ్ చేసే జాబ్ చేసుకోవాలి, లేదా జాబ్ చేయట్లేదు అన్నప్పుడు పోనీ దీని మీదే ఉందాం అనుకున్నప్పుడు అదేదో కొంచెం పనికొచ్చే పని చేయాలి, ఇది ఎవరికి ఉపయోగం దీనివల్ల అని మా అమ్మ చాలా చెప్పింది. నేను లేదు కాదు, నేను దీంతోనే అంటే ఇదే నాకు కొంచెం బాగా వచ్చు అంటే, ఇక్కడ వచ్చు రాదు అన్నది అసలు సమస్యే కాదు, నాకు అది అర్థం చేసుకోవడానికి టైం పట్టింది. అందరికీ అన్నీ వచ్చే ఇక్కడ యూట్యూబ్లో అయితే ప్రజెంట్ చేయట్లేదు. తెలుసుకుని చేస్తున్న వాళ్ళు ఉన్నారు, నేర్చుకుని చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అది ఆచరిస్తూ అప్లోడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా మనం యూట్యూబ్ అనేది ఒక మహాసముద్రం లాంటిదేనండి. అది వెళ్ళే కొద్దీ లోతున్నట్టే ఇక్కడ కూడా ఎంతమంది కొత్త వాళ్ళు వచ్చినా వాళ్ళకు ఒక ప్లేస్ అయితే ఉంటుంది. ఎంతో కొంత కంటెంట్ ఉండాలి. చాలామంది ఆల్టర్డ్ కంటెంట్ చేసినా కూడా సక్సెస్ అవ్వగలుగుతున్నారు. అది కూడా ఒక టాలెంటే కదా. అది ఆల్టర్డ్ కంటెంట్ అయినా అది క్రియేటివ్గా చూపించగలుగుతున్నారు కాబట్టే సక్సెస్ అవుతున్నారు. సో మరి నాకు ఏం టాలెంట్ లేదా అంటే ఉంది, కానీ దాన్ని బయట పెట్టుకోవడానికి కూడా అదొక రకమైన షై ఉన్నట్టుంది నాకు. సో ఇప్పుడు అంటే ఇది చేంజ్ చేసినంత మాత్రాన నేను వ్లాగ్స్ చేస్తాను, డైలీ వ్లాగ్స్ చేసి పెడతానని మాత్రం చెప్పనులేండి, అలాంటి సాహసం ఏం చెయ్యను. బట్ నాకు నచ్చిన కంటెంట్ని ఇంకా పెట్టడానికైతే ట్రై చేస్తాను. నేను ఏమనుకున్నానో అది మొహమాట పడకుండా, భయపడకుండా, బద్దకించకుండా చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. ఇలాంటి టైంలోనే నాకు ఇంకొక మంచి ఆపర్చునిటీ ఏమొచ్చింది అంటే, నా ఫ్రెండ్, నేను ఎలా కంటెంట్ స్విచ్ చేద్దామని అనుకున్నా, బట్ లాస్ట్ 3 మంత్స్గా ఏవో అంటే ఫ్రెండ్స్తో ఏమైనా డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి డిస్కషన్స్లో నేను చెప్పడం అయితే చెప్తూనే వస్తున్నా, కానీ తను కూడా మంచిగా పాపం అంటే ఇలా పెట్టు అలా పెట్టు అని చెప్తుంది. బట్ అంటే ఇంత టైం తీసుకుంటున్నావు కదా, ఏదన్నా ఒక వీడియో పెట్టాలి అంటే అదే నీ డైలీ వర్క్ రొటీన్, ఇవన్నీ డైలీ రొటీన్స్ ఇలాంటివి చూపిస్తే తొందరగా క్లిక్ అవుతావేమో అన్నట్టు చెప్పుకొచ్చింది. కానీ నేను యాక్చువల్గా నాకు యూట్యూబ్ నుంచి ఏమన్నా ఆర్డర్స్ వస్తాయేమో క్రాఫ్టింగ్కి, స్క్రాప్బుక్ ఆర్డర్స్ అన్నట్టు నేను స్టార్ట్ చేశాను. యూట్యూబ్ నుంచి మనీ వస్తాయన్న విషయం నాకు స్టార్ట్ చేసిన 2 ఇయర్స్కి కానీ తెలియలేదు. తెలిసినా కూడా నేను వెంటనే ఏమీ పెద్ద వర్క్ అయితే అంటే గ్రౌండ్ వర్క్ లాగా ఏది స్టార్ట్ చేసేయలేదు. వ్యూస్ వచ్చేయాలని పడి పడి వీడియోలు చేసేయడం, కన్సిస్టెంట్గా పోస్ట్ చేసేయడం లాంటివి ఏది చేయలేదు. చేసుంటే వాడికి ఎప్పుడో కనీసం ఏమంటారు మానిటైజేషన్ అయినా అయ్యేది కదా. ఇప్పటికి 1K subscribers కూడా నేను రీచ్ అవ్వలేదంటేనే తెలుస్తుంది. సో నాకు కుదిరినప్పుడు పెట్టడము, లేదా ఊరుకుని ఉండడము, ఇదే జరుగుతూ వస్తుంది గత కొన్ని సంవత్సరాలుగా. అది ఎంతో కొంత మార్చాలి, మారాలి అని అనుకుంటున్నాను నేను, చూద్దాము. అదే టైంలో ఇప్పుడు తను కూడా ఒక 1 మంత్ నుంచి అనుకుంటుందంట, సో శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంది. సో తను ఏంటంటే నా ఛానల్ని యూజ్ చేసుకుందాం అని అనుకుంటుంది. ఇది కొలాబరేషను లేకపోతే ప్రమోషను అయితే కాదు, నాకు దాని ద్వారా వచ్చేది 1 రూపీ కూడా లేదు. తనకి సేల్స్ జరుగుతాయి, పెట్టుబడి అంతా తను పెట్టుకుంటుంది. బట్ జీరో నుంచి ఛానల్ని స్టార్ట్ చేసి గ్రో చేయడం కంటే ఎంతో కొంత బిజినెస్ని బిల్డ్ చేయడం. తనకి ఏంటి ఇప్పుడు శారీస్ అనేవి సేల్ అవ్వడం కావాలి, నాకు కంటెంట్ కావాలి. సో ఎలాగో ఆ కంటెంట్ ఫ్రెండ్ దగ్గర నుంచే వస్తుంది, నేను ఎవరిని వెళ్ళి అడగాల్సిన పని లేకుండా నా దగ్గరికి వచ్చింది. సో కంటెంట్ ఐడియా అనేది, సో నాకు అది మంచి ఆపర్చునిటీనే అనిపించింది. ప్రజెంట్ చేయగలిగే సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టి ఇది ఒక రకమైన మోరల్ హెల్ప్ కదా. సో మనం ఫినాన్షియల్గా నేను లాస్ అయ్యేది ఏమి ఉండదు, బట్ మోరల్ సపోర్ట్ అయితే ఇవ్వగలుగుతాను. అండ్ అలాగే అంటే ఇప్పుడు డబ్బులు పోతే తనవి పోతాయి, పెట్టుబడి పెడుతుంది తను కాబట్టి. బట్ నాకు నా ఛానల్లో మాట పోతుంది మెయిన్లీ. సో పెట్టాలా వద్దా అనే డైలమాలో ఉన్నాను, కానీ రిస్క్ తీసుకోకపోతే లైఫ్లో దొరికేది రస్క్ మాత్రమే అని ఉంది కదా ఒక సేయింగ్. సో నేను కూడా రిస్క్ తీసుకోదలుచుకున్నాను, చూద్దాం ఏమవుతుందో. నెక్స్ట్ వీడియోస్లో అవి ఆ బిజినెస్ గురించి చెప్తాను నేను. తను మెయిన్ నేను ఒప్పుకున్నాను ఎందుకు అంటే తన స్ట్రాటజీ నాకు చాలా బాగా నచ్చింది. ఇది నా బిజినెస్ అని అనుకోకండి, ఫ్యూచర్లో వీడియోస్ చేసినంత మాత్రాన ఇది నా బిజినెస్ కాదు. అంత బ్రెయిన్ కానీ అంటే ఆ బుర్ర కానీ బుద్ధి కానీ నాకు లేవు అసలు. నిజంగా నేను బట్టలకి సంబంధించిన బిజినెసే పెట్టాలి అనుకుంటే అది ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఇప్పుడు కాదు అసలు, 6-7 ఇయర్స్ బ్యాకే నేను స్టార్ట్ చేసేద్దాను. ఎందుకంటే మా కజిన్ ఈ హోల్సేల్ బిజినెస్లో ఉన్నారు. తను సూరత్ నుంచి రాజస్థాన్ నుంచి మెటీరియల్ని తీసుకొచ్చి ఇక్కడ షాప్స్కి హోల్సేల్గా సప్లై చేస్తారన్నమాట. సో అది నా చేతిలో ఉన్నప్పుడు నేను ఇప్పుడేంటి ఎప్పుడో చేసుకుంది నా పని. ఇంకా ఫుడ్ బిజినెస్, పచ్చళ్ళు ఇలాంటివి అయితే మా అమ్మ సూపర్గా వండుతుంది, మా పెద్దమ్మ వంటలు బాగుంటాయి, మా అమ్మమ్మ కూడా చాలా బాగా చేసేది. ఈ పొళ్ళు పచ్చళ్ళు ఇప్పుడు చాలామంది పెట్టేస్తున్నారు, కానీ అసలు అలాంటి ఐడియా ఏదన్నా ఉంటే నేను మా వాళ్ళతోనే పెట్టించేసేదాన్ని, డబ్బులు నేనే ఇస్తానని చెప్పి. ఎందుకంటే మనకు తినడం తప్ప చేయడం రాదు. బట్ వాళ్ళు చాలా బాగా చేస్తారు కాబట్టి ఫండింగ్ మాత్రం నేను ఖచ్చితంగా చేస్తుండేదాన్ని. కానీ నేను ఆ రిస్క్ తీసుకోదలుచుకోలేదు. నాకు అస్సలు ఆ బిజినెస్ స్ట్రాటజీలు అలాంటివి ఏమీ తెలియవు. సో నేను బిజినెస్ జోలికి అయితే నేను వెళ్ళను. ఇది నా బిజినెస్ కాదు, నా ఫ్రెండ్ బిజినెస్ గురించి నేను ఫ్యూచర్లో చెప్పబోతున్నా. నేను చెప్పే ఈ ప్రజెంటేషన్ ఇదంతా చూసి బయట వాళ్ళ కోసం నువ్వు ఎంతలా చెప్తున్నావా అని మీకు అనిపించవచ్చు. నాకు కంటెంట్ దొరుకుతుంది కదండి, ఎంతైనా చెప్తాను నేను. అలా అని ఫ్యూచర్లో ప్రమోషన్స్ చేస్తాను అనుకోవద్దు. అది నా ఫ్రెండ్ కాబట్టి చేస్తున్నాను, తనకి మోరల్ సపోర్ట్గా చేస్తున్నాను, నాకు కంటెంట్ వస్తుంది. అలా బయట వాళ్ళు ఎవరికి నేను ప్రమోషన్స్ చేయను. అది నా ఫ్రెండ్ కాబట్టి చేస్తున్నట్టే ఫ్యూచర్లో ఎవరికైనా హెల్ప్ అంటే అది నా ఫ్రెండ్స్ అయితే నేను చేస్తాను. సో నేను ప్రమోషన్ కానీ అది ప్రజెంటేషన్ కానీ ఏదనుకున్నా సరే నేను ఏదైనా ఒక ప్రోడక్ట్ గురించి కానీ లేదా వాళ్ళ బిజినెస్ గురించి కానీ నా ఛానల్లో చెప్పాను అంటే వాళ్ళు అయితే నా ఫ్రెండ్స్ అయి ఉండాలి లేదా నా రిలేటివ్స్ అయి ఉండాలి. సో మొత్తంగా వాళ్ళు నా వాళ్ళు అనుకున్న వాళ్ళకి తప్ప నేను బయట వాళ్ళు ఎవ్వరికీ చేయను, చేయదలుచుకోలేదు. సో ఇది మాత్రం నా వైపు నుంచి ఇస్తున్న హామీ అనుకోండి. నేను బయట ఏవి అన్నెసెసరీవి, డబ్బులు పోగొట్టేవి, మా ప్రెషర్ తీసుకొచ్చేవి ఇలాంటి ఏ ప్రోడక్ట్స్ని నేను ప్రమోట్ అయితే చేయనండి అసలు. అందుకనే బయట వాళ్ళ దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి నేను ఏ ప్రమోషన్స్ చేయను. నాకున్న క్లోజ్ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో దగ్గర వాళ్ళు ఉన్న సర్కిల్ అంతా చాలా తక్కువ. అందరిని కలుపుకున్నా కానీ ఒక 25-30 మంది వరకు కూడా ఉండరు. సో కాబట్టి నా దగ్గర నుంచి మీరు ప్రమోషన్స్ ఏమి ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. ఇది ఇక్కడ నా ఫ్రెండ్కి నేను సపోర్ట్ చేయాలనుకున్నాను కాబట్టే తన ప్రోడక్ట్ని నా కంటెంట్లో చూపిస్తున్నా. ఈ విషయం ఒకటి ఇక్కడ క్లారిఫై చేస్తున్నా. కమింగ్ వీడియోస్లో తన ప్రోడక్ట్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదే ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.